Friend, welcome to my channel. ఈరోజు మనం Mere sai 906 episode తెలుగులో తెలుసుకుందాము.
నారాయణ్ గౌతమ్ పరిగెడుతూ షిరిడి గ్రామ శివార్ల దాకా చేరుకునేసరికి పోలీస్ కానిస్టేబుల్ ఎదురొచ్చి సెల్యూట్ చేసి మిమ్మల్ని పై అధికారులు స్టేషన్కి తీసుకురమ్మని ఆదేశం సార్ అనగా పదండి అని వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు సాయి ఒక ముంతలోనికి నీరు తీసుకొని అక్కడి నుంచి బయటికి వెళ్ళబోతారు. వెంటనే బాయిజమ్మ, సాయి అందరూ భోజనానికి సిద్ధంగా కూర్చొని ఉన్నారు, మీకోసం వేచి చూస్తున్నారు, రండి సాయి భోజనం చేద్దు అని ఆహ్వానిస్తుంది. వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, అందరికీ భోజనం వడ్డించి మీరు కూడా వారితో కలిసి భోజనం చేయండి, నేను వీలైనంత త్వరగా తిరిగి వస్తాను అనగా వెంటనే బాయిజమ్మ, సాయి మీరు అందరితో కలిసి భోజనం చేయడం లేదా, ఎక్కడికి వెళ్తున్నారు అని అడగ్గా సాయి, చూడండి నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, నేను ఆ పని పూర్తి చేసుకొని వీలైనంత త్వరగా తిరిగి వచ్చి భోజనం చేస్తాను అని అలా సాయి అక్కడి నుంచి వెళ్తారు. బాయిజమ్మ సాయి ఎక్కడికి వెళ్తూ ఉండి ఉంటారు ఈ సమయంలో అని అలా ఆలోచిస్తూ మౌనంగా ద్వారకామాయిలోనికి అలా వెళ్తుంది. ఇంతలో నానాసాహెబ్ చందోర్కర్ గారు అక్కడికి చేరుకొని బాయిజీ అక్క నమస్కారం అని అంటారు. వెంటనే ఆమె రండి రండి, సరైన సమయానికి వచ్చారు, భోజనం చేద్దురు అని అలా ఆహ్వానిస్తుంది. వెంటనే అలా అతను కంగారు పడిపోతూ, నేను ఒక ముఖ్యమైన పని మీద వచ్చాను సాయిని కలవడానికి, సాయి ఏరి అని అడగ్గా వెంటనే ఆమె ఇప్పుడే కొద్ది నిమిషాల క్రితమే సాయి ఏదో పని ఉందని బయటికి వెళ్ళారు అనడంతో వెంటనే అతను కంగారుగా ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతారు. ఇంతలో బాయిజమ్మ, ఎవరికి తెలుసు చెప్పండి, సాయి ఏదైనా పని చేశారు అంటే అది పూర్తయ్యే వరకు మన దగ్గర దాన్ని కొంచెం గోప్యంగానే ఉంచుతారు కదా, మీలాగానే ఇప్పుడు ఏదో ముఖ్యమైన పని ఉంది అని చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళారు, నాకైతే తెలియదు, వీలైనంత త్వరగానే తిరిగి వస్తా అన్నారులేండి, వేచి ఉండండి అని అంటారు. ఇంతలో అలా ఇప్పుడు ఎక్కడని వెతకాలి సాయిని అని అలా ఆలోచిస్తూ ఉంటారు నానాసాహెబ్. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి చేరుకొని, నానాసాహెబ్జీ సాయి లెండివనం సైడు వెళ్ళడం నేను చూశాను, ఒకవేళ మీరు గనక సాయిని కలవాలనుకుంటే అటు వెళ్ళొచ్చు అని అంటారు. వెంటనే అతను, నేను ఇప్పుడు సాయిని ఖచ్చితంగా వీలైనంత త్వరగా కలవాలి, చాలా ముఖ్యమైన విషయం నేను సాయితో చర్చించాలి అని హరిబరిగా అతను వెళ్ళబోతారు. ఇంతలో బాయిజమ్మ, ఏమైంది, ఎందుకు మీరు ఉన్నపలంగా సాయిని కలవాలనుకుంటున్నారు, ఏదైనా సమస్యనా అని అడుగుతారు. వెంటనే చందోర్కర్ గారు, నేను అంతా క్షుణ్ణంగా కేశవ్కి వివరించాను కోపర్ గ్రామ్లో, అతను వచ్చిన తర్వాత మీరు విషయం అడిగి తెలుసుకోండి, ఇప్పుడు నేను మీతో విషయం చెప్తూ ఇక్కడ సమయం వృధా చేయడం అంత మంచిది కాదు, ఎంత వీలైతే అంత త్వరగా నేను ఇప్పుడు సాయిని కలవాలి అని అలా వెంటనే అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో అతని మాటలు విన్న వాళ్ళంతా, ఇదేమిటబ్బా ఇతను సగం చెప్పి వెళ్ళిపోతున్నారు, అసలు ఏం జరిగి ఉంటుంది అని వాళ్ళంతా అలా ఆందోళన పడుతూ ఆలోచిస్తూ ఉండిపోతారు.
మరోవైపు సాయి నెమ్మదిగా నడుచుకుని వెళ్తూ ఉండగా ఇంతలో సంతాపంతా ఇద్దరు సాయిని వెంబడించే ప్రయత్నం చేస్తారు. సాయి గ్రహించి మౌనంగా వాళ్ళని చూసి చూడనట్టుగా మరోవైపు నడుచుకుని వెళ్తూ ఉంటారు. వెంటనే వాళ్ళ ఇద్దరు సాయిని వెంబడించాలని కింద చూసుకోకుండా హరిబరిగా ముందుకు నడుస్తూ ముందు ఉన్న బురదలో అలా కింద పడిపోతారు. వెంటనే అలా అయ్యో సంత పంత అని వాళ్ళ ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉండిపోతారు. వెంటనే సంతాజీ, ఇంకా ఆలస్యం చేశాము అంటే ఆ బైరాగి ఎక్కడికి వెళ్తున్నాడనే విషయం కనిపెట్టడం కష్టమవుతుంది, పద పద అని పరిగెత్తడం మొదలు పెడతారు. ఇంతలో చందోర్కర్ గారు సాయి కోసం లెండివనం వైపు అలా మార్గాన్ని వెతుకుతూ వెళ్తూ మార్గంలో వచ్చే వారందరినీ సాయిని ఏమైనా కలిశారా, ఇంతకు ముందే సాయి ఇటు వచ్చారని నాకు సమాచారం తెలిసింది అని అలా కనిపించిన ప్రతి ఒక్కరిని అడుగుతూ ఉంటారు. వారు కనిపించలేదని సమాధానం చెప్పడంతో నిరుత్సాహపడుతూ సాయి ఏ మార్గంగా వెళ్ళి ఉంటారు, నేను అన్ని మార్గాలు చూస్తున్నాను కానీ సాయి ఎక్కడ కనిపించడం లేదే, నేను ముఖ్యమైన పని మీద సాయిని కలవాలని అభిప్రాయపడుతున్నాను కానీ సాయి ఎందుకు కనిపించడం లేదు అని అలా ఆందోళనగా అతడు కంగారు పడుతూ తిరుగుతూ ఉంటారు. మరోవైపు సాయి అలా నెమ్మదిగా నడుచుకొని ప్రతిరోజు లాగానే యథావిధిగా సాయి ఏదైతే మొక్కని నాటారో ఆ మొక్క ఉండే ప్రదేశం దగ్గరికి అలా చేరుకుంటారు. ఇంతలో సాయిని సంతాపంతా వెంబడిస్తున్నారనే విషయం అర్థమవుతుంది. వాళ్ళ ఇద్దరూ సాయి చూడకుండా ఒక చెట్టు వెనకాల అలా నక్కి ఉంటారు చాలా జాగ్రత్తగా. సాయి విషయాన్ని అర్థం చేసుకొని అలా ఒక్కసారిగా శూన్యంలోనికి తీక్షణంగా చూస్తారు. ఉన్నపలంగా ఈదుడు గాలి అలాగే సుడులు తిరుగుతూ విపరీతమైన గాలి వస్తుంది. ఆ గాలికి తట్టుకోలేక వాళ్ళు అటు ఇటు చిందరవందరగా తిరుగుతూ ఉంటారు. చాలా సమయం వరకు ఆ దుమ్ము ధూళి అదంతా వాళ్ళ కళ్ళ మీద పడుతుంది. ఆ సమయంలో వాళ్ళు ఏమీ చూడలేక అటు ఇటు తిరుగుతూ హరిబరిగా వాళ్ళంతా సంతా పంతా అని అటు ఇటు వాళ్ళని వాళ్ళే ఎక్కడ ఉన్నామో తెలుసుకోలేక ఆ గాలికి అయోమయంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంతలో సాయి తనతో పాటు తీసుకువచ్చిన నీటిని ఆ చెట్టుకు పోసి ఆ తర్వాత యథావిధిగా ప్రతిరోజు కోస్తున్నట్టే కొన్ని ఆకులని కోసుకొని అలా తన జోబీలో వేసుకొని మరలా నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ ఉంటారు. సంతాపంతా ఆ విపరీతమైన గాలి తగలడం వలన బాగా ఆయాస పడిపోతూ కొంత సమయానికి నెమ్మదిగా ఊపిరి పీల్చుకొని ఈ బైరాగి ఏం చేస్తున్నాడో ఏమిటో అని చెట్టు తెరల నుంచి అలా చూస్తూ ఉంటారు. అదే సమయానికి సాయి తన చేతిలోనికి కొన్ని నాణేలు తీసుకొని వాటిని క్షుణ్ణంగా చూడడం కనిపిస్తుంది. వెంటనే వాళ్ళ ఇద్దరు, ఇదేమిటి ఇతని చేతిలో ఇన్ని నాణాలు మెరుస్తూ కనిపిస్తున్నాయి, అయినా ఇతనికి ఇన్ని నాణాలు ఎక్కడి నుంచి వచ్చి ఉంటాయి అని వాళ్ళ ఇద్దరు ఆశ్చర్యపోతూ, ఎప్పుడూ ఇతని దగ్గర డబ్బు చూసిందే లేదు ఇన్ని సంవత్సరాల్లో, ఇప్పుడు మాత్రం అతని చేతి నిండా నాణాలే ఉన్నాయి అని వాళ్ళ ఇద్దరూ అలా చర్చించుకుంటూ ఈ విషయాన్ని వీలైనంత త్వరగా మనం సర్కార్ గారికి తెలియపరచాలి అనగా వెంటనే పెద్దవాడైన సంత, హా మనం వీలైనంత త్వరగా ఈ విషయాన్ని చెప్పాలి, లేదంటే సర్కార్ గారు మనల్ని మరలా దండించే ప్రమాదం ఉంది. ముందుగా విషయం తెలియపరిచినట్టయితే మనకి బహుమతి రూపంలో ఏదో ఒకటి ఇస్తారు అని మాట్లాడుకుంటూ, అది సరే అతను ఖాళీ చేతులతో ఇక్కడికి వచ్చాడు, కానీ ఇన్ని నాణేలతో తిరిగి వెళ్తున్నాడు, ఇప్పుడు ఆ నాణాలు ఎక్కడి నుంచి వచ్చి ఉంటాయి అని అలా చర్చించుకుంటూ, ఇది చాలా గోప్యమైన విషయం, ఇది చాలా ముఖ్యమైన విషయం కూడాను, కాబట్టి సర్కార్ గారికి మనం వెంటనే తెలియపరుద్దాం, ఆ తర్వాత మనం ఏం జరుగుతుందో చూద్దాం, పద పద అని అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్తారు. మరోవైపు నారాయణ్ గౌతమ్ పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకోగా వెంటనే పై అధికారులు ఇప్పటికే 10 రోజుల సమయం గడిచిపోయింది, మీరు ఎటువంటి సమాచారాన్ని తీసుకురాలేకపోయారు, మీరు ఇంకా ఇదే విధంగా కొనసాగినట్టయితే ఖచ్చితంగా మీరు తీవ్ర పరిణామాల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది అని కోపంతో రగిలిపోతూ ఉంటారు. వెంటనే నారాయణ్, మా ప్రయత్నం మేము చేస్తున్నాము అనగా మరి ప్రతిఫలం ఏది, మీరు చేసిన దానికి ఏదో ఒక సమాధానం అంటూ లభించాలి కదా అని అంటారు. వెంటనే గౌతమ్, ఆ బైరాగి అందరికీ డబ్బులు పంచిపెడుతున్నాడు సార్, ఈ రోజుల్లో అతనికి ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అనేది తెలియడం లేదు. అతను డబ్బు ఇవ్వడంతో అక్కడ ఉండే ప్రజలంతా చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. వాళ్ళ అందరూ చెప్తున్నారు అతని దగ్గర అనా పైసా లేదు, అలాగే ఎవరి వద్ద అతను డబ్బు సేవించడు, కేవలం భిక్ష రూపంలో కూరగాయలు, పండ్లు అలాగే ఇతర సామాగ్రి మాత్రమే సేకరిస్తారు. కానీ ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది ఏమిటి అనే విషయం మాత్రం తెలియడం లేదని మాట్లాడుకుంటుంటే విన్నాము. మాకు కూడా అతని దగ్గరికి ఆ డబ్బు ఎలా వస్తుంది, అతను ఎలా పంచిపెడుతున్నాడనే విషయం తెలియడం లేదు అనగా వెంటనే పై అధికారి, అతను సాధారణమైన బైరాగి, అతను అంత డబ్బు ఎలా పంచిపెడుతున్నారో మీరు ఇంకా తెలుసుకోలేకపోతున్నారా అని కోపంతో రగిలిపోతారు. వెంటనే నారాయణ్, మేము నానా ప్రయత్నాలు చేస్తున్నాము, కానీ ఆ గ్రామం అంతా అతనికి అనుకూలంగా ఉంది. ఆ గ్రామంలోని ప్రతి ఒక్క వ్యక్తి అతని భక్తుడు. మేము ఎవరితో అయినా మాట్లాడే ప్రయత్నం చేసినా కూడా ఎవరూ పూర్తి సమాచారం ఇవ్వరు. మేము వారి గురించి మాట్లాడుకునే దానికంటే ముందుగానే మేమే అక్కడ ఇరుక్కునే పరిస్థితి వచ్చేలాగా అనిపిస్తుంది. అందువల్లనే మేము సమాచారం సేకరించడానికి చాలా ఎక్కువ మొత్తంలో సమయం పడుతుంది. అతను 1 అనా నుంచి 25 అనాల వరకు అందరికీ డబ్బులు పంచిపెడుతున్నాడు. కానీ ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది ఏమిటి అనే సమాచారం మాత్రం అసలు ఏ విధంగానూ తెలియరాలేదు. నిజానికి గౌతముకు కూడా ఈరోజు అతన్ని కలవడానికి వెళ్తే 16 అణాలు డబ్బు రూపంలో ఇచ్చాడు. అసలు ఇది ఎలా సంభవం అనేది మాకు అర్థం కాక మేము ఏదో ఒక రూపంలో సమాచారాన్ని సేకరించాలి అనుకున్నాము. కానీ అనుకోకుండా అతని యొక్క భక్తులు మేము మాట్లాడుకుంటూ దూరంగా ఉండడాన్ని గ్రహించేశారు. పైగా మమ్మల్ని ఎక్కడ వెంబడించి మమ్మల్ని ఇబ్బంది పెడతారోనని భయంతో మేము అక్కడి నుంచి వచ్చేసాము అని జరిగిన సంఘటనని వివరిస్తాడు. వెంటనే అధికారి మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు అనడంతో నారాయణ్, కనీసం ఒకే ఒక్క సాక్ష్యం లభించినా కూడా అతను చేసే అన్ని పనులని బట్టబయలు చేసే ప్రయత్నం చేస్తాము, కానీ మాకు ఎటువంటి సమాచారం లభించలేదు అని అంటారు. వెంటనే పై అధికారి, మీరు చాలా నిజాయితీపరుడైన ఆఫీసర్ కాబట్టి నేను ఈ యొక్క పనిని మీకు అప్పగించాను. మీరు దాన్ని చాలా జాగ్రత్తగా సద్వినియోగపరుచుకొని వీలైనంత త్వరగా ఆ బైరాగి యొక్క గుట్టు రట్టు చేయాల్సి ఉంటుంది. కేవలం 10 రోజుల సమయం మాత్రమే ఇస్తున్నాను. ఈసారి మీరు మిమ్మల్ని నిరూపించుకోవాలి, లేదంటే మీ ఉద్యోగం పోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని అంటారు. వెంటనే అతను, సరే సార్, నేను నానా ప్రయత్నాలు చేస్తాను. ఒక్క మూల ఏదో ఒక సాక్ష్యం లభించినా మొత్తం తీగ పట్టుకొని బయటకు లాగి ఏదో ఒక విధంగా అతని యొక్క నిజ స్వరూపాన్ని అందరి ముందు బట్టబయలు చేస్తాను అని అంటారు. ఇంతలో ఆ మాటలు విన్న అధికారి, మీరు ఎవరో ఒకరి సహాయం తీసుకోవడం అవసరం. ఆ గ్రామంలో ఎవరో ఒకరు ఉంటారు కదా, వారి యొక్క సహాయం ద్వారానే మీరు అప్పుడు వీలైనంత త్వరగా ఆ బైరాగి యొక్క గుట్టుని రట్టు చేయగలుగుతారు అనగా వెంటనే అది నిజమే, కానీ ఆ గ్రామంలో ఎవరిని ముట్టుకున్నా కూడా వాళ్ళు ఆ బైరాగికి అనుకూలంగా మాట్లాడతారు తప్పితే మనకి అనుకూలంగా మాట్లాడే వాళ్ళు లేరు. అందుకే మేము ఏం చేయాలో అర్థం కాక మేమే దాదాపు ఆ బైరాగి ఉండే స్థలం వరకు వెళ్ళాము. అయినప్పటికీ కూడాను మాకు ఎటువంటి సమాచారం లభించలేదు అనగా వెంటనే పై అధికారి ఒకరు ఉన్నారు అని అలా అక్కడికి అంతకు ముందుగా చేరుకున్న కులకర్ణి సర్కార్ గారిని లోపలికి రమ్మని చెప్పి ఆదేశిస్తారు. వెంటనే అలా అతను లోపలికి వచ్చి నమస్కరించగా, ఇతన్ని మేము అడిగాము, ఇతన్ని మేము ఆ ప్రదేశంలో కలిసాము అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నేను మిమ్మల్ని అక్కడే అడిగాను, మీకు ఏదైనా సహాయం కావాలంటే చెప్పండి, అసలు మీరు దేనికోసం వచ్చారో చెప్పండి అని, కానీ విషయం చెప్పకుండా వెళ్ళిపోయారు అనగా వెంటనే నారాయణ్, మీరు మాకు ఏ విధంగా సహాయం చేయగలుగుతారు? అసలు మీరు ఆ గ్రామ పెద్ద కదా, మీరు ఆ గ్రామంలోని వారికి అనుకూలంగా ఉంటా అన్నట్టుగా మాట్లాడారు అనడంతో వెంటనే కులకర్ణి సర్కార్, అది నిజమే, నేను గ్రామంలోని ప్రజలకి అనుకూలంగా ఉంటాను, కానీ ఆ బైరాగికి కాదు. ఆ బైరాగంటే నాకు అసహ్యం.
మీకంటే ఎక్కువగా నేను అతన్ని అసహించుకుంటాను. అతన్ని ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నాను. ఎప్పుడెప్పుడు అతని యొక్క గుట్టు రట్టు చేద్దామా అని నేను అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటున్నాను. అతను చేసే పనులన్నింటినీ ఆ గ్రామంలోని వారంతా కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నేను ఇప్పటికే ఎన్నోసార్లు అతని యొక్క నిజస్వరూపాలు బయటపెట్టాలని అభిప్రాయపడ్డాను. మన ఇద్దరం కలిసి పనిచేసినట్టయితే అతన్ని జాగ్రత్తగా అందరి ముందు బయటకు నిలబెట్టే ప్రయత్నం చేయవచ్చు అని అంటారు. వెంటనే పై అధికారి, ఇతను గ్రామ అధికారి అంటున్నారు కాబట్టి ఇతన్ని సద్వినియోగపరుచుకొని జాగ్రత్తగా అతన్ని పట్టుకునే ప్రయత్నం చేయండి అని అంటారు. వెంటనే అలాగే అని వాళ్ళ ఇద్దరూ మాట్లాడుకొని సిద్ధపడతారు. ఇంతలో కులకర్ణి సర్కార్, నారాయణ్, గౌతమ్ బయటకు వస్తారు ఆ గది నుంచి. కులకర్ణి సర్కార్, ఇప్పుడు మీరు ఏ విధమైన పథకాన్ని ఆలోచించి సిద్ధంగా ఉన్నారో చెప్పండి అనగా వెంటనే నారాయణ్, నేను ఒకటి అనుకుంటున్నాను, రేపు ఎలాగోలా ఆ ప్రదేశానికి చేరుకొని ఆ కండహర్ని రేపు మొత్తం సోదా చేసినట్టయితే అక్కడ ఏమేమి ఉన్నాయి అనే విషయం తెలుస్తుంది కదా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, రేపు కాదు ఈ రోజే, ఈ రోజే వెళ్ళడం క్షేమం అని అంటారు. వెంటనే అతను ఒక్కసారిగా, అదెలా సంభవం, ఈరోజు ఆ ప్రదేశంలో చాలా మంది ఉన్నారు, ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాము అంటే ఖచ్చితంగా ఇరుక్కుపోయే ప్రమాదం ఉంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, మిమ్మల్ని ఎవరైతే చూసారో వాళ్ళు మిమ్మల్ని పట్టుకునే వరకు ఖచ్చితంగా పట్టు వదలని విక్రమార్కుల్లాగా మిమ్మల్ని వెంబడిస్తూనే ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బైరాగిని వదిలిపెట్టి వెళ్ళరు. అతనికి ఆపద ఉందేమోనని జాగ్రత్త పడతారు. ఈరోజు మారుతి మందిరంలో గురు పౌర్ణమి సందర్భంగా ఉత్సవాలు జరుగుతాయి. అందరూ గ్రామంలోని ప్రజలంతా ఈరోజు సాయంత్రం కార్యక్రమానికి అక్కడికే వెళ్తారు. ఆ సమయంలో ఆ యొక్క కండహర్ ఖాళీగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరు ఉండే ప్రసక్తే లేదు. అప్పుడు గనక మనం వెళ్ళినట్టయితే మనం చేయాలనుకున్న పని చాలా సులభంగా పూర్తయిపోతుంది అని అలా చెప్పడంతో వెంటనే గౌతమ్కి కూడా ఉదయం సాయిని కలిసినప్పుడు అతను అలా మారుతి మందిరంకి ఆహ్వానించిన సంఘటన గుర్తు వస్తుంది. హా నిజమే అని అలా ఒక్కసారిగా నారాయణకి కూడా చెప్పి ఈరోజే వెళ్ళడం మంచిదని నాకు కూడా అనిపిస్తుంది అని వాళ్ళంతా మాట్లాడుకుంటారు. వెంటనే నారాయణ్, హా అయితే సరే, ఇప్పుడే మనం ప్రయాణం మొదలు పెడదాము, వీలైనంత త్వరగా ఆ ప్రదేశానికి చేరుకొని అతని యొక్క గుట్టు రట్టు బయటపడ్డాము. మరో 10 రోజుల్లో అతన్ని జైల్లో పెట్టే అవకాశం నాకు లభిస్తుంది. పై అధికారులు కేవలం నాకు 10 రోజులు మాత్రమే ఇచ్చారు, దాన్ని సద్వినియోగపరచుకోవాలి. అతని యొక్క గుడ్డి నమ్మకంతో ఉన్న ప్రజల్ని మనం విముక్తులని చేయాలి అని అంటారు. మరోవైపు చందోర్కర్ గారు గ్రామం అంతా తిరిగి తిరిగి అలసిపోయి, సాయి కారణం ఏమిటి, గురు పౌర్ణమి రోజున నేను నా గురువుని కలవలేకపోవడానికి గల కారణం తెలియపరచండి, దయచేసి నాకు కనిపించండి, నాకు దూరంగా ఎందుకు పరిగెడుతూ వెళ్ళిపోతున్నారు, నేను ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను కనిపించడం లేదు ఎందుకు అనగా ఇంతలో సాయి మాటలు వినిపిస్తాయి. నానా, నేను ఎక్కడికి పరిగెడుతూ వెళ్ళడం లేదు, నీవే నన్ను కాదని నీవు దూరంగా వెళ్ళిపోయావు అనగా వెంటనే అలా కంగారు పడిపోతూ నేను వెళ్ళడం ఏమిటి సాయి అని అంటారు. ఇంతలో సాయి, నేను నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను, కానీ నీవే రావడానికి నిరాకరించావు అనడంతో వెంటనే అతను, సాయి స్వయంగా నేనే మిమ్మల్ని కలవడానికి వెతుక్కుంటూ వచ్చాను, అటువంటి నేను రాకపోవడం ఏమిటి అని బాధగా ఏడుస్తూ ఉంటారు. వెంటనే సాయి, చూడు, నీవు రావడానికి నిరాకరించావో లేదో ఒకసారి గుర్తు చేసుకో, డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి నీవు డబ్బు లేని కారణంగా నన్ను కలవడానికి రాకుండా నీవు వెళ్ళిపోయావు అవునా అని అంటారు. వెంటనే అతనికి అంతకు ముందుగా కేశవ్తో మాట్లాడిన మాటలు గుర్తు వస్తాయి. కంగారు పడిపోతూ, ఇదేమిటి, నేను సాయిని కలవడానికి అలాగే ఆ డబ్బు ఇవ్వడానికి అసలు సంబంధం ఏమిటి అని ఆందోళన పడిపోతూ, ఇది నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, నేను చెప్పింది దత్తాత్రేయ స్వామి గురించి, కానీ సాయి ఏమో ఎలా మాట్లాడుతున్నారు అని కంగారు పడుతూ, నేను ఈసారి వచ్చినప్పుడు కలవాలని నేను అలా చెప్పాను, అంతేకాని ఇది కావాలని చేసింది కాదు. దయచేసి ఒకవేళ నేను చేసింది పొరపాటైతే నా మీద కోపం తెచ్చుకోకుండా నన్ను క్షమించి నాకు కనిపించండి. ఉట్టి చేతులతో నాకు దేవుని దర్శనం చేసుకోవడం ఇష్టం లేకనే నేను అలా చేశాను. నేను ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడం కోసమే నేను వెళ్లకుండా ఇలా తిరిగి వచ్చాను అని బాధగా, సాయి నేను దత్తాత్రేయుని దగ్గరికి కదా వెళ్ళననింది, మీరెందుకు నన్ను ఇలా శిక్షిస్తున్నారు అని బాధగా అలా ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటారు. వెంటనే సాయి, చూడు నానా, భక్తునికి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, డబ్బు ప్రాధాన్యం కాదు, డబ్బు కంటే విలువైనది మనసు. కాబట్టి నీవు మనస్ఫూర్తిగా నన్ను దర్శించడానికి వచ్చి ఈసారి వచ్చినప్పుడు సమర్పిస్తానని నాకు తెలియపరిచినట్టయితే నేను సంతోషించేవాడిని. నీవు నిరాకరించావు కాబట్టి నీకు ఇప్పుడు కనిపించడం లేదు అని అంటారు. వెంటనే నానాసాహెబ్ చందోర్కర్ గారు చాలా బాధగా, సాయి క్షమించండి, క్షమించండి, దయచేసి క్షమించండి, ఈ యొక్క తప్పుని మన్నించండి, నాకు మీరు ఇప్పుడు ఏ శిక్ష విధించినా కూడా నేను అనుభవించడానికి సిద్ధంగానే ఉన్నాను, కానీ మీరు మాత్రం నాకు దూరంగా ఉండవద్దు. ఈరోజు గురు పౌర్ణమి, ఈ రోజున నేను తప్పకుండా మిమ్మల్ని కలవాలనేది నా కోరిక.
ఈ యొక్క కోరికని మీరు దూరం చేయవద్దు అని అలా బాధగా ఏడుస్తూ, నా వలన జరిగిపోయిన ఈ తప్పుని దయచేసి క్షమించండి అని ప్రాధేయపడుతూ అడుగుతారు. వెంటనే నేను కూడా నా భక్తుల్ని కలవడానికి ఎప్పుడూ ఎల్లవెల్లా సంతోషంగా ఎదురు చూస్తూనే ఉంటాను అని సాయి అలా దత్తాత్రేయ స్వామి రూపంలో ప్రత్యక్షమయ్యి అలా కనిపిస్తూ ఉంటారు. వెంటనే అతను అలా చూస్తూ నమస్కరించుకుంటూ ఉండగానే దత్తాత్రేయ స్వామి రూపం నుండి సాయి రూపంలోనికి మారిపోతారు. దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది ఏమిటి అంటే సాయియే సాక్షాత్తు సర్వాంతర్యామి, అతనే దత్తాత్రేయుడు, అలాగే అతనే సాయి. ఇలా సాయి దత్తాత్రేయ రూపంలో కూడా అలా చందోర్కర్ గారికి తన యొక్క దర్శన భాగ్యాన్ని కలగజేస్తారు. వెంటనే చందోర్కర్ గారు, సాయి, గురు పౌర్ణమి రోజున నాకు మీరు ఒక గుణపాఠం నేర్పించారు. నేను ఇప్పుడు మాట ఇస్తున్నాను, మరోసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ భగవంతుణ్ణి కూడా కలవడానికి నేను నిరాకరించను, తప్పకుండా కలుస్తానని మీకు ఈ సందర్భంగా వాగ్దానం చేస్తున్నాను సాయి అని అంటారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి తర్వాత తన జోబీలో నుంచి ఒక నాణాన్ని తీసి చందోర్కర్ గారికి ఇచ్చి, ఇదిగో దీన్ని స్వీకరించు, దీన్ని జాగ్రత్తగా నీ పూజా మందిరంలో ఉంచుకొని నీవు పూజ చేయి అని అలా సాయికి ఇస్తారు. అలాగే అని చెప్పి దాన్ని చూస్తూ సాయితో పాటు అక్కడి నుంచి ద్వారకామాయికి బయలుదేరుతూ, సాయి చూడు చందోర్కర్జీ, చాలా ఆకలిగా ఉన్నావు కదా, నీవు భోజనం చేద్దువు, నాతో పాటు రా అని అంటారు. వెంటనే అతను, సాయి నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలనుకుంటున్నాను అని వెంటనే సాయి, మనం ద్వారకామాయి వద్దకు వెళ్ళిన తర్వాత కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకుందాం అని అలా తీసుకొని బయలుదేరుతారు. వెంటనే చందోర్కర్ గారు, సాయి చాలా ముఖ్యమైన విషయం అని అలా మాట్లాడటంతో వెంటనే సాయి, అంతకంటే ముఖ్యమైన పని ఉంది, అందరూ మన కోసం ద్వారకామాయి వద్ద ఎదురు చూస్తూ ఉంటారు, అంతకంటే ముఖ్యమైనది ఏమీ కాదులే, పదా వెళ్తూ మాట్లాడుకుందాం అని అలా సాయి చందోర్కర్ గారిని తీసుకొని ద్వారకామాయికి బయలుదేరుతారు. ఇంతలో చందోర్కర్ గారు, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఆంగ్లేజీ సర్కార్ వారు ఇతని గురించి విచారణ చేపడుతున్నారనే విషయాన్ని నేను చెప్పడానికి వచ్చాను. ఒకవేళ సాయికి ఈ విషయం ముందుగానే అర్థమయ్యి ఉంటుందా? అందుకే సాయి మొదట ద్వారకామాయి వద్దకు వెళ్దామంటున్నారా అని అలా ఆలోచిస్తూ సాయితో పాటు నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.